Hi hello everyone, welcome back to my channel Pennem Vibes. మనము ఈ వీడియోలో మెలికల ముగ్గులతో దీపాలు ఎలా వేయాలో చూద్దామా? కొన్ని deepala designs చూద్దాం. ఈ విధమైన deepala designs ముగ్గుల్ని మనము ఈ మెలికల ముగ్గుల యొక్క అంచుల్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఒక మెలికల ముగ్గును ఉపయోగించి ఒక దీపం డిజైన్ చూద్దాం. కింద 3 డాట్స్ ఇచ్చాను, పైన 1 డాట్, దాని కింద 3 డాట్స్ ఇచ్చాను కదా. దానికి మిడిల్లో ఉంది చూసారా, 1 2 3 4 5 డాట్స్. ఆ డాట్స్ని మనం ఎంతైనా ఎక్స్చేంజ్ చేసుకుంటూ వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనకి ఫస్ట్ ముగ్గులో కింద 3 డాట్స్ చూసాం. అదే సెకండ్ ముగ్గులో మనకి 3 డాట్స్, దానిపైన మళ్ళీ 3 డాట్స్ వచ్చింది. అదేవిధంగా స్టార్టింగ్లో కూడా మనకి 3 డాట్స్ 3 డాట్స్ పైన ఒక డాట్ వచ్చింది. మనకి మిడిల్లో 3 డాట్స్ ఉంది చూసారా, ఆ డాట్స్ని మనం ఎన్నైనా ఒక 4 5 6 ఎన్నైనా ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఇదే విధంగా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. సేమ్ అదే విధంగానే ఇప్పుడు మనకి కింద 3 3 3 డాట్స్ 3 లైన్స్ ఇచ్చాను. సేమ్ పైన కూడా అదే విధంగా 3 3 లైన్స్ ఇచ్చేసి దానిపైన ఒక డాట్ పెట్టాను. ఆ డాట్ అంటే దీపం మార మనం చూపించడానికి. ఇదే విధంగానే మనము ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఎన్ని చుక్కలు అయినా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. ఇదే విధంగానే డాట్స్ మనం కూడా పెట్టుకుంటూ ఎంతైనా మనం పొడిగించుకుంటూ వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను వేస్తున్నట్టుగా ఆ దానిని మనం ఇక్కడ నేను 2 స్టెప్స్గా ఇచ్చాను. ఆ విధంగా మనం ఎన్ని స్టెప్స్కైనా కూడా పొడిగించుకుని వేసుకోవచ్చు. ఇది ఇంకొక మోడల్. మీరు కూడా ఈ మోడల్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కొంచెం కమెంట్స్లో చెప్పండి. ఇక్కడ చూడండి, మనం ఫస్ట్ కింద లైన్ డాట్స్ అంతా పెట్టుకొని ఫస్ట్ ఒక వంపించామా, దాని మధ్యలో ఎన్ని లైన్స్ ఎన్ని డాట్స్ పెట్టామో 1 2 3 4 5 5 డాట్స్ పెట్టాం. ఆ డాట్స్ని మనము ఎన్నైనా పెట్టుకుంటూ పొడిగించుకుంటూ వెళ్ళొచ్చు.
ఇది ఇంకొక మోడల్ దీపం ముగ్గు. ఈ మోడల్ కూడా సేమ్ అదే విధంగానే కొంచెం మనకి మధ్యలో ఇక్కడ డాట్స్ పెట్టాను చూసారా, ఆ వంపులనంతా మనం ఎంతైనా ఎక్స్చేంజ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇప్పుడు వేస్తున్న ఆ వంపులు నేను స్టార్టింగ్, మిడిల్, ఎండింగ్ అని ఇచ్చాను కదా, అదేవిధంగా మీరు డాట్స్ ఎక్కువ పెట్టుకుంటూ 1 2 3 అనేది మీరు 5 గాను 7 గాను 6 గాను ఆ విధంగా పెట్టుకుంటూ వేసుకుంటూ వెళ్ళొచ్చు. ఈ విధంగా ఎక్కువ డాట్స్ పెట్టుకొని వేసుకుంటూ అదే ఒక ముగ్గుగా కూడా మీకు కనిపిస్తుంది. మీకు ఏ మెలికల ముగ్గు యొక్క దీపం నచ్చింది కొంచెం కమెంట్స్లో చెప్పండి. మీకు ఇలాంటి ముగ్గులు డిజైన్స్ మరిన్ని కావాలా? ఎవరికంటే ఇలాంటి మెలికల డిజైన్స్ చాలా ఇష్టం? ఎవరెవరింట్లో ఇలాంటి మెలికల డిజైన్స్ బాగా వేస్తున్నారు? కొంచెం కమెంట్స్లో చెప్పండి. మీ పేరు రాసి మాకు ఇలాంటి మెలికల ముగ్గులు చాలా ఇష్టమని కమెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ముగ్గుల కోసం ఈ వీడియోని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you all.